ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఇక్కడ రెండు ఎర్రబట్ట ఆవులు ఉన్నాయి. నాటావులా ఇవి ఏం ఆవులో చూద్దాం. నాటావులా తూర్పు ఆవులా ఇవి?
నాటావులు.
నాటావులు. ఏ ఊరు మనది?
వనపర్తి పక్కల పొలికేపాడు.
పోల్కెపాడు, గోపాల్పేట మండల్. గోపాల్పేట మండల్, పోల్కెపాడు, వనపర్తి జిల్లా నుంచి వచ్చిండ్రు. కట్టినా ఇవి? ఎన్ని నెలలు ఉంటుంది? అవతలది ఎన్ని నెలలు, ఇది ఎన్ని నెలలు?
4 నెలలు అన్ని, ఇది 3 నెలలు.
అవతలది లెఫ్ట్, ఇది 4 నెలల సుడి అంట, ఇది 3 నెలల సుడి అంట. పాలిస్తా? ఎన్ని ఇస్తాయి ఇన్నప్పుడు?
లీటర్న్నర ఇస్తాయి.
దూడదాంగా లీటర్న్నర పాలిస్తాయి. ఎన్ని ఈతలు ఆవులు ఇవి?
ఇది ఒకటే ఈత, ఇది రెండో ఈత.
ఇది ఒక ఈత ఈనిందంట, అది ఏమో అవతలదేమో రెండు ఈతలు ఈనిందంట. ఏం పేరు నీ పేరు?
సాయన్.
సాయన్న. గడాలు గిట్ల పోయినా మళ్ళా?
గడియలే పోయి.
గడాలు కూడా పోతున్నాయి. ఇవి రేట్ ఎంత అటువి?
58 చెప్పిన.
58,000 చెప్తున్నారు, 58,000. అడిగిరు ఎవరన్నా మరి?
అడిగాను.
ఎంత అడిగిరు?
53 అడిగాను.
53,000 అడుగుతున్నారు. నువ్వెంతలో ఉన్నావు ఫైనల్ మరి?
6 కట్టిస్తాం.
56,000 అయితే ఇస్తావు. ఫోన్ నెంబర్ ఇట్లా ఉందా చెప్పు.
చెప్పండి ఇక్కడ అడగండి.
ఫండ్స్ల నెంబర్ 8897656404. రెండు సేద్యం చేసే సూడి ఆవులు ఫ్రెండ్స్ ఇవి. ఇది ఒక ఈత ఈనిందంట, అవతలది రెండు ఈతలు ఈనిందంట. సేద్యం పనులు కూడా ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే మీరు కట్టి కూడా చూపిస్తారట. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. ఫైనల్గా 56,000 ఇస్తారట.